నమస్తే, నేను సిరి. NBK 109 teaser ఇంకా టైటిల్ కూడా ఇవాళ అయితే మన ముందుకు వచ్చేసింది. ఇంకా సినిమాకి టైటిల్ ఏం పెట్టారు అండ్ ఆ టీజర్ అసలు ఎట్లా ఉంది ఏంది, నేను చూసిన అయితే నాకైతే మస్తు అనిపించింది. ఇక మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఇక కిరాక్ ఇచ్చేసిండు Thaman. సో ఈ సినిమా టీజర్ మీద అంటే మన సార్ అభిప్రాయం ఎట్లా ఉంది, ఇంతకుముందు అయితే సార్ అయితే చెప్పేసిండు ఇదే ఈ టైటిల్ కన్ఫర్మ్ అవుతుందని. సో ఆ సార్ చెప్పినట్టు అయిపోయింది. సో దీని మీద టీజర్ ఎట్లా ఉంది, దానికి ఎంత రేటింగ్ ఇస్తాడో కూడా అనుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, NBK 109 yeah అసలు చూస్తుంటే రీమా పోతుంది, మస్తు మస్తు అనిపిస్తుంది. సో టీజర్ ఇంకా టైటిల్ మొన్న మనం చేసినాం, మొత్తానికి అయితే మీరు చెప్పినట్టే ఆ టైటిల్ ఫిక్స్ అయి కన్ఫర్మ్ అయిపోయింది. టీజర్ చూసినాక మీకు ఎట్లా అనిపించింది?
సో ఇది దీని పేరే title teaser.
Title teaser, okay.
అంటే టైటిల్ని ఒక టీజర్ ద్వారా రివీల్ చేశారు. సో అది మనం చెప్పుకున్నట్టు 2 రోజుల క్రితం ఏదైతే చెప్పుకున్నామో, Balayya ఏ టైటిల్ని ఫిక్స్ చేశారో అది 2 రోజుల క్రితం మనం చెప్పుకున్నాము. సో అదే ఈరోజు బయటకు వచ్చింది అఫీషియల్గా. సో Bobby Kolli, కేఎస్ రవీంద్ర అసలు పేరు.
అవును సార్.
సో అతను డైరెక్ట్ చేసినటువంటి Balayya బాబుని ఫస్ట్ టైం అతను డైరెక్ట్ చేశాడు. అంతకుముందు చిరంజీవి గారిని వాల్తేరు వీరయ్య అని చెప్పేసి అలా చూపించారు, పెద్ద హిట్ కొట్టాడు. ఇప్పుడు డాకు మహారాజ్గా అంటే లాస్ట్ సంక్రాంతికి చిరంజీవి గారితో హిట్ కొట్టాడు. ఇప్పుడు మళ్ళీ Balayya తోటి ఖచ్చితంగా సంక్రాంతికే వస్తున్నాడు. ఇప్పుడు ఈ టైటిల్ టీజర్లో టైటిల్తో పాటు రిలీజ్ డేట్ కూడా వాళ్ళు అనౌన్స్ చేశారు. సో జనవరి 12వ తేదీ 2025. సో ఈ సినిమా మన ముందుకు రాబోతుంది. అంటే డాకు మహారాజ్గా Balayya మన ముందుకు వస్తున్నాడు. సో ఆ టైటిల్ టీజర్ తోటే చెప్పాలంటే ఫ్యాన్స్కి నిజంగా ఒక ఫీస్ట్ లాగా ఉంది, I feast లాగా ఉందని చెప్పాలి.
అవును సార్.
అలాగే రోమాలు నిక్కబొడుచుకుంటాయంటారు కదా, వాళ్ళు ప్రత్యేకించి Balayya బాబు ఫ్యాన్స్కి ఆ రోమాలు నిక్కబొడుచుకునే స్థాయిలో ఆయన ఎంట్రీ కానీ, గుర్రం మీద ఆయన వస్తువు కనిపించిన విధానం, దాని వెనక వినిపించినటువంటి నేపథ్య సంగీతం ఏదైతే ఉందో బ్యాక్గ్రౌండ్ స్కోర్, సో Thaman ఇచ్చినటువంటి ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు టాప్ నాచ్ అన్న స్థాయిలోనే ఉందని చెప్పాలి. సో నిజంగా అంటే సినిమా ఎప్పుడు మనకు అంటే 12వ తేదీ దాకా మనం వెయిట్ చేయాలా ఈ సినిమా కోసం అన్నటువంటి ఒక క్యూరియాసిటీని, ఆ లెవెల్స్ని ఒక్కసారిగా పెంచేసిందని చెప్పాలి.
వెయిట్ చేయాలా?
సో ఇప్పుడు దాకా 109 అంటే NBK 109 గురించినటువంటి సమాచారం పెద్దగా మనకు రాలేదు. ఇప్పుడు దాకా ఒక రకంగా చెప్పాలంటే సూర్యదేవర నాగవంశీ కూడా సినిమా అదిరిపోయే స్థాయిలో వస్తుందని చెప్తున్నాడు, కానీ ఏ అప్డేట్ కూడా మిగతా ఏ అప్డేట్ కూడా ఇవ్వలేదు. సో ఇప్పుడు మనం చూసాము, ఇది మామూలుగా డాకు అంటే ఒక రకంగా చెప్పాలంటే అత్యంత బలవంతుడైనటువంటి దొంగల్ని డాకు అంటారు. సో వాళ్ళందరూ కూడా ఆ టైంలో బందిపోటు దొంగలు లాంటి వాడే. సో అలాంటి వాళ్ళు అంటే డాకు వస్తున్నాడంటే అందరూ కూడా వణికిపోతారు, అంత పవర్ఫుల్ అనమాట. సో ఇప్పుడు వాళ్ళల్లోనే ఒక మహారాజు అంటే డాకుల్లోనే దొంగలకు దొంగ అంటాం కదా, అట్లాంటి అనుకోవాలి. సో అంటే ఈరోజు కరెక్ట్గా ఒక ముహూర్తం కూడా దానికి పెట్టారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా 10:24 సో ఈ టైటిల్ టీజర్ని మనకి లాంచ్ చేశారు. ప్రొడ్యూసర్ సూర్యదేవ్ నాగవంశీ, డైరెక్టర్ బాబీ, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ Thaman. సో ఈ ముగ్గురు ఈవెంట్లో పాల్గొన్నారు, కరెక్ట్గా ఆ టైంకి చేశారు. ఈ సందర్భంగా బాబీ చెప్పినటువంటి కొన్ని విషయాలు కూడా ఈ సినిమా మీద అంచనాలను ఇంకా పెంచే స్థాయిలో ఉన్నాయి. అంటే ఎక్కడ కూడా ఇందులో ఈ మనం చూసినటువంటి title teaser ఏదైతే ఉందో అందులో చూపించిన ప్రతి షాట్ కూడా అందులో Balayya ఏదైతే చేశారో అన్నీ కూడా ఆయన బాడీ డబ్బులు లేకుండా, అంటే డూప్ అనేది లేకుండా తనే స్వయంగా అన్నీ కూడా కొండ మించి దూకమంటే దూకేశారు, గుర్రం ఎక్కమంటే ఎక్కేశారు, వెళ్ళమంటే వెళ్ళేశారు. సో ఎన్ని టేకులైనా సరే రెడీ అన్నారు. సో ఇలా ఆయన అంటే ఒక కంప్లీట్ ఒక చిన్న పిల్లాడు, ఒక కిడ్ లాగా, స్కూల్కి వెళ్ళే కిడ్ లాగా వచ్చి ఆయన ఏం చెప్తే నేను ఏం చెప్తే అది చేయటం అనేది నేను ఇంతవరకు ఎలాంటి హీరోని నేను చూడలేదు అని చెప్పేసి కూడా స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన. అంటే ఒక వైట్ పేపర్ లాంటి వాడు Balayya బాబు. సో ఆయనకి మనం ఏదైతే చెప్తామో అది చేసుకుంటూ పోవటమే ఆయన చేసే పని. సో ఇంత బాగా సహకరించేటువంటి డైరెక్ట్ సహకరించే హీరోని కానివ్వండి, ఏది చెప్తే అది చేసే, ఇంకా వేరే ఆలోచించకుండా నేనే చేస్తాను, కొండ మీద దూకమంటే ఆయనే దూకేశారు. సో అలాంటి రిస్కీ షాట్స్ను కూడా ఆయన డూప్ లేకుండా చేశారు అని చెప్పిన ఏదైతే రివీల్ చేశారు ఆయన ఇప్పుడు ఈ సినిమా గురించి, అవన్నీ కూడా ఈ సినిమా మీద అంటే Daaku Maharaj అనేది మామూలు సినిమా కాదు, ఖచ్చితంగా ఇది కూడా ఇంతకుముందు ఆల్రెడీ ఆయన ఒక హ్యాట్రిక్ హిట్ అయింది. సో ఇది సెకండ్ హ్యాట్రిక్ హిట్కి ఇది నాంది కాబోతుంది, అంటే వరుసగా నాలుగో సినిమా కూడా పెద్ద హిట్ కాబోతుంది అన్న ఆశల్ని మాత్రం ఇది ఇంకా మరింత పెంచిందనే చెప్పాలి. సో నిర్మాణ విలువలు, ప్రొడక్షన్ వాల్యూస్ కూడా Sithara Entertainments అంటే మనం ఇంకా ఆలోచించాల్సిన పని లేదు. ఆయన అలాగే త్రివిక్రమ్ సంబంధించినటువంటి Fortune 4 cinemas, so Sai Soujanya గారు ఆయన వైఫ్, సో వీళ్ళు నిర్మాతలుగా, అలాగే శ్రీకర ప్రొడక్షన్స్ వాళ్ళు సమర్పిస్తున్నటువంటి ఈ సినిమా జనవరి 12వ తేదీ మన ముందుకు వస్తూ ఉంది. ట్రైలర్ తోటి అంటే ఈ చిన్న కట్టు దీంతోనే ఒక చిన్న టీజర్తోనే ఈ స్థాయి అంచనాల్ని ఒక్కసారిగా పెంచేసినటువంటి ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక ట్రైలర్ కనుక వస్తే ఇంకా వేరే విధంగా ఉంటుందని చెప్పేసి నాగవంశీ కూడా చెప్పారు. సో ఖచ్చితంగా అంటే ఆయన ఇంకొక విషయం చెప్పారు, ఇంటర్వెల్ బ్లాక్ ఒకటి ఉంటుందండి, మీరు అది చూస్తే సగం స్క్రీన్ మీద Balayya, సగం స్క్రీన్ Bobby Deol. సో వీళ్ళిద్దరూ కూడా ఆ ఇంటర్వెల్ బ్లాక్లో అట్లా వచ్చినప్పుడు నేను చెప్పను, మీరు ఊహించేసుకోండి అన్నారు. అట్లా అంత లెవెల్ పెంచేశారు ఆయన కూడా, నాగవంశీ కూడా. సో నాగవంశీ ఇప్పుడు మనం ఇదివరకు మనం చెప్పుకున్నట్టే ప్రస్తుతం ఆయన
హవా నడుస్తుంది.
పట్టిందల్లా బంగారమే.
రైట్.
సో ఏ సినిమా చేస్తే ఆ సినిమా ఆడుతుంది. ఈవెన్ డిస్ట్రిబ్యూటర్ కూడా సక్సెస్ ఉన్నారు. దేవర చేశారు, పెద్ద హిట్ కొట్టారు, దేవర కూడా బాగా డబ్బులు సంపాదించుకున్నారు. సో ఇప్పుడు ఈ సినిమాతోటి సంక్రాంతికి ఖచ్చితంగా మన అందరికి కూడా ఒక సంబరాన్ని, సంక్రాంతి సంబరం అంటాం కదా, అలాంటి సంబరాన్ని తీసుకువచ్చేందుకు ఆయన రెడీ అవుతున్నారని చెప్పాలి. అభిమానులు కూడా, Balayya బాబు అభిమానులు కూడా ఖచ్చితంగా మరో బ్లాక్ బస్టర్ని వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళ అంచనాల్ని ఖచ్చితంగా నిలబెట్టడం కాదు, మరింతగా వాళ్ళ అంచనాలను దాటి కూడా విజయం సాధిస్తే ఆశ్చర్యపోవాల్సిన పని లేదని చెప్పాలి.
అండ్ టీజర్లో కొన్ని డైలాగ్స్ ఉన్నాయి కదా సార్, అవి మీకు ఎలా అనిపించాయి అసలు?
అవును, ఇది దేవుళ్ళ సినిమా కాదు, చీకటిని శాసించే రాక్షసులది కాదు, రాక్షసులను ఆడించే రావణాసురుడిది కాదు, రాజ్యం లేకుండా యుద్ధం చేసినటువంటి రాజు కథ, అలాగే గండ్రగొడ్డలు పట్టిన యమధర్మరాజు కథ అని చెప్పేసి ఏదైతే ఆయన చెప్పారో, మరణాన్ని సైతం వణికించే మహారాజు కథ అని ఆ చెప్పినటువంటి ఆ బ్యాక్గ్రౌండ్లో చెప్పినటువంటి ఆ డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో అది హీరో క్యారెక్టరైజేషన్.
రాజుది ఆ డైలాగ్స్.
Daaku Maharaj అనేవాడు ఏంటి అనేది ఆ దాంట్లోనే చెప్తున్నాడు. ఆ టీజర్లో ఆ వాయిస్ ద్వారా డైరెక్టర్ చెప్పాడు. సో ఖచ్చితంగా ఆ చెబుతూ, సో ఈయన గన్ను పట్టుకొని చేతిలో గుర్రం మీద గుర్రం స్వారీ చేస్తూ Balayya బాబు ఎంట్రీ ఇచ్చినటువంటి ఆ సన్నివేశం ఏదైతే ఉందో అది నిజంగానే అందరికి కూడా, అంటే మనల్ని 80స్లో 1980స్లో ఈ తరహా సినిమాలు ఎక్కువగా వచ్చాయి. సో ఆ రోజుల్లో బందిపోటు దొంగల సినిమాలు, ఈవెన్ వాళ్ళ నాన్నగారు Balayya బాబు వాళ్ళ నాన్నగారు ఎన్టీ రామారావు గారు బందిపోటు అనే ఒక సినిమా చేశారు అప్పట్లో.
అవును.
అది జానపద సినిమా యాక్చువల్గా. సో అది పెద్ద హిట్ ఆ రోజుల్లో. సో ఇప్పుడు అంటే రాబిన్ హుడ్ టైప్, పేరుకు బందిపోటే కానీ రాబిన్ హుడ్.
రైట్.
సో డబ్బున్న వాళ్ళని దోచుకోవడం, పేదలుగా పంచిపెట్టడం. సో నేను అనుకోవటం Daaku Maharaj కూడా అలాంటి డాకునే అని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే డబ్బున్న వాళ్ళని దోచుకునేది, పేదలకి పంచే ఒక రాబిన్ హుడ్ టైపు హీరోగానే మనం అతన్ని అనుకోవచ్చు మనం. సో ఏదైతే బాబీ ఆయన ఒకటి చెప్పాడు, నేను ఏ సినిమా చేస్తే, ఏ హీరోతో సినిమా చేస్తే నేను ఆ హీరో అభిమాని అయిపోయి చేస్తాను.
రైట్.
ఇంతకుముందు చిరంజీవి గారితో చేసినంతే, రవితేజతో చేసినంతే, ఇంకెవరితో చేసినంతే, ఇప్పుడు నేను Balayya బాబు అభిమానిగా మారిపోయి ఈ సినిమాని తీశాను.
అభిమాన్.
సో ఆయన అభిమానులు ఖచ్చితంగా ఈ సినిమా చూస్తే మాత్రం వాళ్ళు ఏమైనా ఏవైతే అంచనాలు వేసుకుంటారో, ఏవైతే ఆశలు పెట్టుకుంటారో వాటన్నిటినీ కూడా నెరవేర్చే సినిమా అవుతుందని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారు.
రైట్.
సో మరి చూద్దాం.
సో Jan 12th అయితే మనకి Daaku Maharaj Balakrishna గారు అయితే మన ముందుకు వస్తున్నారు. సో ఈ సినిమా ఖచ్చితంగా హిట్ అవ్వాలి. అటు డైరెక్టర్ కి ఇంకా ప్రొడ్యూసర్ కూడా మంచి లాభాలు తీసుకొచ్చి పెట్టాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.